Vegetable సాలడ్స్ని మన ఇండియాలో చాలా తక్కువ మంది వాడతారు. కానీ ఇతర దేశాల్లో ప్రతిరోజు అన్ని పూట్ల వెజిటబుల్ సాలడ్స్ని ఏదో ఒక రూపంలో వాడుతూ ఉంటారు. దానివల్ల లాభాలు చాలా ఉన్నాయి. అందుకని ఇతర దేశస్తుల నుంచి మనం నేర్చుకోవాల్సిన మంచి అలవాటు వెజిటబుల్ సాలడ్స్ని ప్రతి మీల్లో జత చేయటం అనేది. Vegetable Salad ముందు తిన్నాకే ఇతరవి ఏవైనా మీరు తినొచ్చు. మీరు నాన్ వెజ్ తింటారా, బిర్యానీలు తింటారా, వెజిటేరియన్ ఫుడ్స్ తింటారా, ఏం తినటానికైనా ముందు అంత సాలడ్ తినేసి ఆ తర్వాత తింటే అడ్వాంటేజెస్ ఏంటో తెలుసా? వెజిటబుల్ సాలడ్స్ తినటం వల్ల ఇందులో హై ఫైబర్ ఉంటుంది, స్లోగా డైజెషన్ అవుతాయి ప్రేగుల్లో. మీరు తిన్న ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ కానీ వైట్ ప్రొడక్ట్స్ కానీ స్పీడ్గా డైజెషన్ అయినప్పుడు కూడా వెజిటబుల్ సాలడ్ స్లో డైజెషన్ కలిగి ఉండటం వల్ల మనం తరువాత తినే ఆహారాల్లో గ్లూకోజ్ అంటే చక్కెర స్థాయిలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆ గ్లూకోజ్ ప్రేగుల్లో నుంచి రక్తం లోపలికి స్పీడ్గా వెళ్లకుండా కంట్రోల్ చేయడానికి, మీ ఆహార పదార్థాలు స్పీడ్గా డైజెషన్ అయ్యి కొవ్వుగా మారకుండా Vegetable Salad బాగా ఉపయోగపడుతుంది. Vegetable Salad ముందు అంత తిన్నామనుకోండి, మీ పొట్ట అంత కెపాసిటీ తగ్గిపోతుంది కదా, ఇంక ఇతర ఆహార పదార్థాలు తగ్గించడానికి కూడా ఇది ఒక అవకాశం కలిగిస్తుంది. దీనివల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, మోషన్ బాగా అవుతుంది. మీకు ప్రేగుల్లో కొలెస్ట్రాల్ బ్లడ్లోకి వెళ్లకుండా, మీరు తీసుకున్న ఆహారాల్లో ఉండే కొవ్వులు కూడా బ్లడ్లోకి అబ్జార్బ్ కాకుండా రక్షించడానికి కూడా Vegetable Salad అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని ప్రతిరోజు ఏది తింటున్నా ముందు Vegetable Salad పెట్టుకుని తర్వాత కాంబినేషన్లు అట్లా తినటం చాలా మంచిది.